జనార్దన్ గారితో ఆఫీస్లో డీల్ మాట్లాడదామని వెళ్ళినప్పుడు మీరే ఫోన్ చేశారంట. మీరు కూడా మాతో డీల్ క్యాన్సిల్ చేసుకోమని చెప్పారంట. అందుకే మిమ్మల్ని కిడ్నాప్ చేశాము అని వాళ్ళు చెప్తూ ఉంటే నేను జనాకి ఫోన్ చేయటం ఏంటి, ఆ టైంలో సుమతి ఫోన్ చేసి ఉంటుందా అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. నేను ఆ టైంలో జనాకి ఫోన్ చేయలేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే మీరు ఫోన్ చేశారు, జనార్దన్ గారు మీతో మాట్లాడారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. మాట్లాడింది నేను కాదు ఆ విద్యాదేవి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆవిడెవరు అని వాళ్ళు అడుగుతూ ఉంటే జనార్దన్ గారి భార్య అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇందాకలా జనార్దన్ గారి భార్య మీరే అన్నారు కదా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. జనార్దన్ గారి భార్యను నేను కాదు ఆ సుమతి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే ఇందాకలా అందుకే మిమ్మల్ని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం అన్నిసార్లు అడిగాము, అప్పుడు మీరే వైఫ్ అని చెప్పారు, ఇప్పుడు కిడ్నాప్ చేసేసరికి నేను కాదు అని మాట మారుస్తున్నారా అని చెప్పి వాళ్ళు మహాలక్ష్మిని చెంపలు చెంపలు కొడుతూ ఉంటారు. నేను చెప్పేది నిజము, నేను కాదు ఆయన వైఫ్ని ఆ విద్యాదేవి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళిద్దరూ కలిసి మహాలక్ష్మిని చెంపలు చెంపలు ఇంకా కొడుతూ ఉంటారు. ఇలా ఇరుక్కుపోయానేంట్రా దేవుడా, పెళ్ళాన్ని పెళ్ళాన్ని కాదని చెప్పాల్సి వస్తుంది అని మహాలక్ష్మి మనసులో అనుకొని అసలు ఈ జన ఏం చేస్తున్నాడో ఈ టైంలో అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు జనార్దన్ వాళ్ళు అందరూ కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు సుమతి సీత ఇద్దరు కలిసి అందరికీ వడ్డిస్తూ ఉంటారు. అత్తమ్మ నువ్వు కూడా కూర్చో, నేను వడ్డిస్తాను అని సీత చెప్తూ ఉంటుంది. పర్వాలేదు సీత అని సుమతి చెప్తూ ఉంటే లేదత్తమ్మ కూర్చో అని సీత చెప్తుంది. ఇక సుమతి జనార్దన్ పక్కన భోజనానికి కూర్చుంటుంది. అందరూ కూడా కోపంగా సుమతి వైపు చూస్తూ ఉంటారు. అవును, మహా భోజనానికి రాలేదేంటి, మహాని భోజనానికి పిలవలేదా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. అసలు అత్తయ్య ఇంట్లో ఉంటే కదా మావయ్య భోజనానికి పిలవటానికి అని చెప్పి సీత చెప్తుంది. బయటికి వెళ్ళుంటుందిలే అన్నయ్య అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. వెళ్ళుంటుంది అంటున్నారు, మీకు చెప్పకుండా వెళ్ళిందా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నేను అర్చన షాపింగ్కి వెళ్ళామన్నయ్య, వచ్చేసరికి వదిన ఇంట్లో లేదు అని గిరి చెప్తాడు. ఇక పక్కనే ఉన్న చలపతి కూడా నేను కూడా సినిమాకు వెళ్ళాను బావా, ఇంట్లో బోర్ కొడుతుందని చెప్పి అని చెప్తూ ఉంటాడు. అయినా మహా వదిన్ను కాదని చెప్పి మీరు ఈ విద్యాదేవి టీచర్ని ఆఫీస్కి తీసుకెళ్ళటం ఏం బాలేదన్నయ్య, మహా వదిన చాలా ఫీల్ అవుతుంది అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. పాపం పిన్ని మనంతా ఆఫీస్ అని సినిమాలని షికార్లని వెళ్తూ ఉంటే పిన్ని మాత్రం ఇంట్లో ఉంటే ఎలా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. బావా ఇంట్లో రెస్ట్ తీసుకోమన్నా కూడా తప్పు పడితే ఎలా చెప్పండి అని చెప్పి చలపతి అంటాడు. మహా వదిన బిజినెస్ని డీల్ చేసినంత బాగా ఈ విద్యాదేవి టీచర్ మన బిజినెస్ని చూసుకోలేవదన్నయ్య అని చెప్పి గిరి చెప్తాడు. మహాలక్ష్మి అత్తయ్య తిరిగి వచ్చింది కాబట్టి మీరంతా ఇలా మాట్లాడుతున్నారు, అదే తిరిగి రాకపోతే ఏంటి అని చెప్పి సీత అంటుంది. సీత నువ్వు ఆగు, మహాలక్ష్మి ఆఫీస్కి వస్తా అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదండి, తనకు నేనేమీ పోటీ కాదు అని చెప్పి సుమతి చెప్తుంది. ఆగండి అత్తమ్మ, వీళ్ళందరూ కూడా నీ నోటి నుంచి ఆ మాట రావటం కోసమే ఇలా మాట్లాడుతున్నారు అని సీత చెప్తుంది.
మహాలక్ష్మి అత్తయ్య కూడా వీళ్ళతో ఇలా చెప్పించటం కోసమే ఇప్పుడు ఇక్కడ లేదు అని చెప్పి సీత చెప్తుంది. పిన్ని ఎదురుగా లేనప్పుడు పిన్ని గురించి అలా మాట్లాడటం తప్పు సీత అని చెప్పి రామ్ చెప్తాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి రౌడీల దగ్గర నన్ను వదిలిపెట్టండిరా, నేను జనార్దన్ గారి వైఫ్ను కాదురా, నన్ను ఎందుకు ఇలా చేస్తున్నారు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కిడ్నాప్ ఎందుకు చేస్తారు, డబ్బు కోసం చేశాము అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. సరే, మీరు కోరుకున్న డీల్ మీకు జనాతో మాట్లాడి ఇప్పిస్తాను, మీరు ఇప్పుడే జనాకి ఫోన్ చేయండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీరు ఆయన వైఫ్ కాదన్నారు కదా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఆయన వైఫ్ నేను కాదు, మీరు నమ్మితే నన్ను వదిలేయండి అని మహాలక్ష్మి చెప్తుంది. మేము నమ్మము అని చెప్పి వాళ్ళు చెప్పడంతో మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇందాకలేమో మీరు ఆయన భార్య కాదు అన్నారు, ఇప్పుడేమో ఆయన భార్య ఆయన్ని ఒప్పిస్తాను అంటున్నారు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. సరే, నీకెందుకు ఇదంతా, ముందు జనాకి ఫోన్ చేయండి, మీకు డీల్ వచ్చేలా నేను మాట్లాడతాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళిద్దరూ జనార్దన్కి ఫోన్ చేస్తూ ఉంటారు. జనార్దన్ భోజనం చేస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. జనార్దన్ ఫోన్ చూసి ఇరిటేట్ అవుతూ ఉంటే ఏమైంది డాడ్ అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఉదయం ఆఫీస్కి వచ్చిన రాస్కెల్స్ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. వాళ్ళను మెడపట్టి ఆఫీస్లోంచి బయటకు గెంటేసిన వాళ్ళకి బుద్ధి రాలేదనుకుంటా డాడ్ అని చెప్పి రామ్ అంటాడు. ఇంకా జనార్దన్ కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఇక దాంతో కిడ్నాపర్స్ మళ్ళీ జనార్దన్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటారు. ఏమైంది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. జనార్దన్ గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి కిడ్నాపర్స్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు. ఒక పని చేయండి, నా ఫోన్ నుంచి జనాకి ఫోన్ చేయండి అని మహాలక్ష్మి చెప్తుంది. మీ ఫోన్ ఎక్కడా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే ఇక మహాలక్ష్మి తన ఫోన్ని ఇంట్లో వదిలేసి రావటం గుర్తు తెచ్చుకుంటుంది. నా ఫోన్ ఇంట్లోనే మర్చిపోయాను అని మహాలక్ష్మి చెప్తుంది. సరే, మా ఇంట్లో ల్యాండ్ లైన్కి ఫోన్ చేయండి అని మహాలక్ష్మి చెప్పడంతో కిడ్నాపర్స్ మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తారు. అందరూ భోజనం చేస్తూ ఉండటం వల్ల సీత వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎవరండి మాట్లాడేది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మీరెవరండి అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే నా పేరు సీత అండి, రామ్ గారి భార్యని, జనార్దన్ గారి కోడల్ని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. కోడలు గారు, మేము చెప్పేది ఒకసారి సరిగ్గా వినండి, మీ అత్తగారిని కిడ్నాప్ చేశాము అని చెప్పి కిడ్నాపర్స్ చెప్తూ ఉంటే కిడ్నాపర్స్ మీరు మాతో కామెడీ చేస్తున్నారా, మా అత్తయ్య ఇంట్లోనే ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. లేదండి, నిజంగానే మీ అత్తయ్య గారిని కిడ్నాప్ చేశాము అని కిడ్నాపర్స్ చెప్తూ ఉంటే మా అత్తయ్య గారు మా మామయ్య పక్కన కూర్చొని భోజనం చేస్తున్నారు అని సీత చెప్తూ ఉంటే కిడ్నాపర్స్ కోపంగా మహాలక్ష్మిని జనార్దన్ గారి వైఫు జనార్దన్ గారి పక్కన కూర్చొని భోజనం చేస్తుందంట, మరి మీరెవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను ఫస్ట్ వైఫ్ని, ఇప్పుడు ఇంట్లో ఉంది సెకండ్ వైఫ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అంటే ఫస్ట్ వైఫ్ అయ్యుండి మీకు ఎలాంటి విలువ లేదా, ఎలాంటి గౌరవం లేదా, అందుకే సెకండ్ వైఫ్ని తీసుకొని జనార్దన్ గారు ఆఫీస్కి వెళ్ళారా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు.
టింగర్ సన్నాసుల్లారా, రోజు నేనే ఆఫీస్కి వెళ్తానురా, ఈ రోజు మాత్రమే ఆవిడ ఆఫీస్కి వెళ్ళింది, ఆ ఫోన్ ఇలా ఇవ్వండి నేను మాట్లాడతాను అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ అడుగుతుంది. కిడ్నాపర్స్ మహాలక్ష్మికి ఫోన్ ఇస్తారు. హలో సీత, నేను మహాలక్ష్మిని అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఎవరు, ఏ మహాలక్ష్మి అని సీత అడుగుతూ ఉంటుంది. మీ అత్తయ్య మహాలక్ష్మిని అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ మీరా, ఏంటి ఇలా ఫోన్ చేశారు అని సీత అడుగుతూ ఉంటుంది. ఓసే సీత, నేనే మీ మామయ్య భార్యనని చెప్తుంటే వీళ్ళు నమ్మట్లేదు, నువ్వైనా కనీసం చెప్పు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే మీకు ఎలాంటి గౌరవం గుర్తింపు తగ్గ తక్కట్లేదని చెప్పేసి మీరు ఇలా ఫోన్ చేపించారా అని చెప్పి సీత మహాలక్ష్మితో అంటూ ఉంటుంది. మీ పప్పులేం నా దగ్గర ఉడకవులే అని చెప్పి సీత వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. ఇక దాంతో మహాలక్ష్మి ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు జనార్దన్ గారికి భార్యను కాదు అన్నారు, ఇప్పుడు జనార్దన్ గారి మొదటి భార్య అంటున్నారు. అసలు మీరు ఏం చేస్తున్నారో మీకు కాస్తైనా అర్థమవుతుందా అని చెప్పి మహాలక్ష్మిని కిడ్నాపర్స్ అంటూ ఉంటే నేను చెప్పేది నిజమే అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మమ్మల్ని కావాలని బురిడి కొట్టిస్తావా, నీకు మళ్ళీ రెండు పడాల్సిందే అని చెప్పి కిడ్నాపర్స్ ఇద్దరూ కలిసి మహాలక్ష్మి చంపపై చెరొక రెండు దెబ్బలు లాగిపెట్టి ఒక్కటిస్తూ ఉంటారు. వీళ్ళ నుంచి ఎలా తప్పించుకోవాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఒరే, నేను బయట పడ్డాననుకో నా చేతుల్లో మీ ఇద్దరికి మూడిందే అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకా సీత ఫోన్ కట్ చేసి జనార్దన్ వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే ఎవరు సీత ఫోన్ చేసింది అని రామ్ అడుగుతూ ఉంటాడు. గుర్తింపు కోసం పోరాడేవాళ్ళు మామ అని సీత చెప్తుంది. గుర్తింపు కోసం పోరాడేవాళ్ళ అంటే ఎవరు సీత అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. మీలాంటి వాళ్ళు చలాయ్ అని చెప్పి చలపతి అంటాడు. మాకు గుర్తింపు లేకపోవడం ఏంటి బావా, మమ్మల్ని ఎవరైనా గుర్తుపడతారు అని చలపతి అంటాడు. మిమ్మల్ని టకీమని గుర్తుపట్టే పది మంది పేర్లు చెప్పండి అని చెప్పి చలపతి అంటాడు. మీరంతా ఆగండి, సీత అసలు ఫోన్ చేసింది ఎవరు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటారు. ఎవరోలే మావయ్య, మీకు తెలియని వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారులే అని చెప్పి సీత అంటుంది. ఏంటో నీ మాటలు నాకైతే కాస్త కూడా అర్థం కావట్లేదు, నువ్వు కూడా కూర్చొని భోజనం చేయి సీత అని చెప్పి రామంటాడు. పాపం పిన్ని ఎక్కడ ఉందో, భోజనం చేసిందో లేదో అని చెప్పి రామంటాడు. ఇక మరోవైపు కిడ్నాపర్స్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అనవసరంగా రాంగ్ పర్సన్ని మనం కిడ్నాప్ చేసినట్టున్నాము, ఈవిడ వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు, ఈవిడను ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి కిడ్నాపర్స్ అనుకుంటూ ఉంటారు. ఈవిడ వల్ల మనకు ఎలాంటి ఉపయోగం లేదు కాబట్టి ఈవిడను చంపేస్తే బాగుంటుంది అని చెప్పి మరొక కిడ్నాపర్ అంటూ ఉంటారు. మన పైన ఎలాంటి అనుమానం రాకుండా మనం ఈ కేసులో ఇరుక్కోకుండా ఉండాలంటే ఈవిడను చంపేసి కాల్చి బూడిద చెయ్యాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటే ఆ మాట విని మహాలక్ష్మి షాక్ అవుతుంది. నన్ను చంపేయటం వల్ల మీకు ఎలాంటి డీలు రాదు, మీకు ఏమాత్రం ఉపయోగం ఉండదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మరి నీలాంటి దాన్ని అనవసరంగా కిడ్నాప్ చేశాము, నీ వల్ల మాకు ఎలాంటి ఉపయోగం లేదు, నువ్వు రాంగ్ పర్సన్వి, నువ్వు అసలు జనార్దన్ గారి వైఫ్వే కాదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. అసలే చచ్చి బ్రతికొచ్చాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే అంటే నువ్వు దెయ్యనివా అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటారు.
అయ్యో, నేను చెప్పేది మీకు కొంచెం కూడా అర్థం కావట్లేదు. నేను జనార్దన్ వైఫ్ అంటే మీరు నమ్మట్లేదు. ఇప్పుడు నాకు ఈ టైంలో ఎవరు హెల్ప్ చేస్తారు అని మహాలక్ష్మి మనసులో అనుకొని, ఆ సిఐ త్రిలోక్కి ఫోన్ చేస్తే ఏదో ఒక సహాయం చేస్తాడు అని మహాలక్ష్మి మనసులో అనుకొని, సరే మీకు నేను ఒక నెంబర్ చెప్తాను, వాళ్లకు ఫోన్ చేయండి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎవరు ఆ నెంబర్ అని చెప్పి కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటారు. ఇప్పుడు అతను పోలీస్ అని చెప్తే కనుక వీళ్ళు సిఐ త్రిలోక్కి ఫోన్ చేయరు అని మహాలక్ష్మి మనసులో అనుకొని, అతను నా వెల్విషర్, మీకు అంతా కూడా సెటిల్ చేస్తాడు అని మహాలక్ష్మి చెప్పడంతో కిడ్నాపర్స్ మహాలక్ష్మి చెప్పిన సిఐ త్రిలోక్ నెంబర్కి ఫోన్ చేస్తారు. అదే టైంకి సిఐ త్రిలోక్ ఈరోజు ఎలాంటి ఆదాయం కూడా లేదు, ఒక్క రూపాయి చేతిలో పడలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మేము ఒక ఆవిడను కిడ్నాప్ చేశాము, ఆవిడ జనార్దన్ గారి వైఫ్ అని చెప్తుంది, కాసేపు కాదంటుంది, ఆవిడను మీరు సేవ్ చేస్తారని చెప్పేసి మీకు ఫోన్ చేయమంది అని చెప్పి కిడ్నాపర్స్ చెప్తూ ఉంటారు. కిడ్నాప్ చేసింది సుమతి గారిని అయి ఉంటుంది, సుమతి గారే నా నెంబర్ ఇచ్చుంటారు, సుమతి గారిని రివెంజ్ తీర్చుకోవడానికి ఇదే మంచి అవకాశం అని సిఐ త్రిలోక్ మనసులో అనుకొని, ఆవిడ ఎవరో నాకు తెలీదు, ఆవిడ రెండు చెంపలు బుగ్గలు బూరెలు వాసేలా బాగా ఇరగదీయండి, ఏమైనా కూడా నేను చూసుకుంటాను అని సిఐ త్రిలోక్ ఫోన్ కట్ చేస్తాడు. ఈ విషయం వెంటనే మహాలక్ష్మి గారికి చెప్పాలి, నాకు ఒక రెండు లక్షలైనా ఇస్తారు అని చెప్పి సిఐ త్రిలోక్ మహాలక్ష్మి దగ్గరికి బయలుదేరతాడు. ఇక మరోవైపు ఇప్పటికైనా నువ్వు చెప్పిన త్రిలోక్ కూడా నువ్వు మహాలక్ష్మి గారి వైఫ్వే కాదు, నిన్ను చంపలు పగలేదా కొట్టమంటున్నారు అని చెప్పి కిడ్నాపర్స్ మహాలక్ష్మితో చెప్తూ ఉంటే, ఆ సిఐ త్రిలోక్ ఎవరు అనుకున్నాడో ఏంటో, ఆ ఫోన్ నాకు ఇవ్వచ్చు కదా, నేను మాట్లాడేదాన్ని కదా అని మహాలక్ష్మి అంటుంది. ఇంకా మరోవైపు మహాలక్ష్మి ఇంటికి రాలేదని చెప్పి జనార్దన్ వాళ్ళంతా కూడా కంగారు పడుతూ ఉంటారు. డాడ్ పిన్ని ఫోన్కి ఫోన్ చేయండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక జనార్దన్ మహాలక్ష్మి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ ఇంట్లోనే రింగ్ అవుతూ ఉంటుంది. మహా ఫోన్ కావాలని ఇంట్లో మర్చిపోయిందా, లేకపోతే ఎవరైనా మహాని బలవంతంగా ఇంట్లోంచి బయటికి తీసుకెళ్లారా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఆగండి బావా, మా చెల్లెళ్ళు బలవంతంగా ఇంట్లో నుంచి తీసుకెళ్లే ధైర్యం ఎవరికి ఉంది అని చెప్పి చలపతి అంటాడు. మహాలక్ష్మి అత్తయ్య నిజంగా కిడ్నాప్ అయిందా అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. ఆ సుమతిని కుళ్ళబర్చమని చెప్పేసి ఆ కిడ్నాపర్స్కి చెప్పాను, ఈ విషయం మహాలక్ష్మి గారికి చెప్తే గనక నా పైన డబ్బుల వర్షం కురిపిస్తుంది అని సిఐ త్రిలోక్ మనసులో అనుకొని చాలా సంతోషంగా ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. జనార్దన్ వాళ్ళంతా డల్గా ఉండటం చూసి ఆ సుమతి కిడ్నాప్ అయిన విషయం తెలిసి వీళ్ళంతా డల్గా ఉన్నారేమో అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.